ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవుడికి స్తోత్రములు, మీ అందరికీ వందనాలు. దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్న వాక్యము కీర్తనల గ్రంథము 116వ కీర్తన 2వ వచనమును ఆ దేవాది దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితం అంతయు నేను ఆయనకు మొరపెట్టుదును అని దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనల్ని దర్శించడానికి వచ్చి మనతో మాట్లాడుతున్నాడండి. ఏముంది ఈ వాక్యములో దేవుడు చెప్తున్న మాటలో అంటే, ఆయన నాకు చెవి యొగ్గెను అని అంటున్న వాగ్దానం ఇస్తున్నాడు. మనం చెవి యొగ్గ వ్యక్తులు ఉంటేనే కదండి, మనం ఏదైనా చెప్పాలి అని అనుకున్నప్పుడు వినేవాళ్ళు ఉంటేనే వాళ్ళతో చెప్పుకోగలం కదా. మనుషుల స్వభావం అంతే. మనం వెళ్ళి గోడతోనో మట్టితోనో ఇటుకతోనో రాయితోనో మాట్లాడలేం కదా. కానీ దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, దావీదు రాసినటువంటి కీర్తనలో ఆయన మాట్లాడుతూ, ఈయన ఎవరు? దేవుడు, ఆయన నాకు చెవి యొగ్గెను అని అంటున్నాడు. అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నా, నువ్వు మొరపెడుతున్నా, లేక నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నా, నిన్ను మోసం చేసి అంత వాళ్ళకు వాళ్ళు నీ నోటి దగ్గర నీకొచ్చే ఆశీర్వాదమును కూడా వాళ్ళు కొల్లగొట్టి, మేము అధికులం అన్నీ మా దగ్గర ఉందని నిన్ను పక్కకు పెట్టిన స్థితిలో, నువ్వు కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉన్నా కూడా నువ్వు చేస్తున్న మొరంతా నీ దేవుడు నిన్ను వింటున్నాడమ్మా. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వెందుకు కృంగిపోతున్నావు? దేవాది దేవుడు ఈరోజు నీతో వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయన నాకు చెవి యొగ్గెను, నేను చేసే ప్రార్థన నా దేవుడు వింటున్నాడు, నేను కార్చే కన్నీళ్లు నా దేవుడు చూస్తున్నాడు, నా హృదయ భారమును పరలోక తండ్రి ఎరిగి ఉన్నాడు, నేను పడుతున్న వేదనంతా నా తండ్రికి తెలిసే ఉన్నది అని నువ్వు మర్చిపోతే విశ్వాసములో ఉండి నీకు కావాల్సిన ఆశీర్వాదమును నువ్వు ఎలా అందుకోగలవు? అందుకే మరొక్కసారి దేవుడి వాక్యము ద్వారా నిన్ను నన్ను మనల్ని హెచ్చరిస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం ఆ మాట? ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. ఎలా మొరపెడతావు? జీవితకాలం అంతా నువ్వు వినడానికి నీకు ఒక వ్యక్తి ఉన్నాడమ్మా. నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఎవరికి చెప్పాలి? నా భర్తకు చెప్తే ఆయన పట్టించుకోడు, భార్యకు చెప్తే ఆమె వినదు, పిల్లలు చూస్తే వాళ్ళ దారి వాళ్ళది, సో నాకు బంధువులా ఎవరు లేరు, ఈ తోడబుట్టిన వాళ్ళ ఎవరు లేరు, సో నేను ఎవరికి చెప్పుకోగలను, ఏం చేయగలను, ఎవరు నా బాధ గ్రహించగలిగిన వాళ్ళు, ఎవరు నాకు సహాయం చేయగలిగిన వాళ్ళని ఎదురు చూస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడడానికి వచ్చి నువ్వు గ్రహించాల్సింది, నేను దేవా నీకు మొరపెడుతున్నా, నువ్వు చెవి ఎగ్గి ఉన్నావు తండ్రి, ఎందుకంటే నువ్వు సజీవమైన దేవుడవు, నువ్వు బ్రతికి ఉన్న దేవుడవు, నేను మాట్లాడితే నాకు జవాబిచ్చే దేవుడవు, నేను అడిగితే నాకు, నేను మొరపెడితే నాకు కన్నీళ్లు కారిస్తే తుడిచే దేవుడవు నువ్వై ఉన్నావయ్యా.
మరి నా ప్రార్థనను ఆలకిస్తున్నావు, నువ్వు నాకు చెవి యొగ్గి ఉన్నావు తండ్రి, కాబట్టి నా జీవితం కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టెదను. ఎందుకు? నీ జీవితకాలమంతా కూడా నీ మొరలకు జవాబివ్వడానికో, నీ విజ్ఞాపనలను ఆలకించడానికో, నీ కన్నీటిని తుడవడానికో, నీ భారమును మొయ్యడానికో, లేక నువ్వు చెప్పినదంతయు ఆయన ఆశీర్వాదముగా దయచేయడానికో ప్రతి నిత్యము కునుకని నిద్రపోని పరలోక తండ్రి నీకు తోడున్నాడని గుర్తుందా ఈరోజు నా సహోదరి? దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా. ప్రియ సహోదరుడా, నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఈరోజు వచ్చి నీ ముందు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎందుకు భయపడుతున్నావు నాన్న? నువ్వెందుకు కృంగిపోతున్నావు నా కుమారుడా? కృంగిపోకును. నువ్వు ప్రతి ప్రార్థన, నువ్వు పడుకోనో, నడుస్తూనో, ప్రయాణం చేస్తూనో, బైక్ మీద ఉండో, బస్సులో ఉండో, ట్రావెల్ చేస్తూనో, నువ్వు ఇంట్లో ఉండో, నా ముందు మొరపెడుతున్నావు చూడు, ఆ ప్రార్థనలన్నీ నేను వింటున్నాను. నీ ప్రార్థనలు ఎక్కడికి పోవట్లేదు. కాబట్టి జీవితకాలం అంతా కూడా నువ్వు మొరపెట్టినా నీ మొర నేను వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నువ్వు కృంగిపోకు. విన్నవాడు ఊరుకోడు కదండి. విన్నవాళ్ళు మనుషులకు చెప్పుకున్న మన మాట విన్నవాళ్ళు మంచో చెడో ఏదో ఒక ఆన్సర్ అయితే ఇస్తారు కదా. కానీ నీ పరలోక తండ్రితో నువ్వు విన్నవించుకున్నప్పుడు, నువ్వు మొరపెట్టినప్పుడు, నువ్వు విజ్ఞాపన చేసినప్పుడు, నీ ప్రార్థనా మనవులను ఆయన సన్నిధికి సమర్పించినప్పుడు ఆయన కూడా నీ భారమును భరించి. అందుకే మత్తయి సువార్తలో అంటాడు కదా, ప్రయాసపడి సమస్త భారమును మోయుచున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు కదా. కాబట్టి ఆ భారము మోయు దేవుడి రోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. అందుకే నువ్వు ఎలా ఉన్నావు? ఆయన నాకు చెవి యొగ్గును, నేను ప్రార్థన చేస్తే నా తండ్రి పరలోకములో ఉండడు, ఖచ్చితంగా నా మొర వినడానికి నాతో వస్తాడు అన్న విశ్వాసం నీకుందా? ముందు ఆ విశ్వాసము నువ్వు కలిగి నువ్వు ప్రార్థన చేస్తే ఆమె నన్ను ముగించే లోపల నా ప్రార్థన నా తండ్రి విన్నాడు, నన్ను ఆశీర్వదించాడు అన్న విశ్వాసముతో నువ్వు నిలబడితే ఆ విశ్వాసమే కొండలనెత్తి సముద్రములో పడవేయగలదు, కంబళి చెట్టును తీసుకెళ్ళి దూరంగా పడేయగలదని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ విశ్వాసము నీకుంటే ఈరోజు నువ్వు ఆశీర్వదించబడ్డదానివే, ఆశీర్వదించబడిన వారమే. కాబట్టి ఆ దేవుడిని స్తుతిస్తూ ఆయన మహిమపరుస్తూ ఈ దినాన ముందుకు కదులుదాం. దేవాది దేవుడికి స్తోత్రము. మనందరి జీవితాలలో ఈ వాక్యము ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.